కేసీఆర్ కిట్లు కానీ, సంక్షేమానికి సంబంధించి న్యూట్రిషన్ కిట్లు కానీ ఇవన్నీ అయిపోయినాయి, ఇస్తలేరు. ఇవి కొనసాగిస్తారా, ఇస్తారా, ఇవ్వరా? ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. మీరు పేరు మార్చుకుంటారా, అదే పేరుతో ఇస్తారా, అది మీ ఇష్టం. కానీ అందవలసినటువంటిది బాలింతలకు అందవలసినటువంటి కేసీఆర్ కిట్లు కానీ పౌష్టికాహారం కానీ ఇవి ఇస్తారా లేదా వెంటనే స్పష్టత ఇవ్వాలి. దీంతోపాటు మీరు కొత్తగా ఒక మెడికల్ కళాశాల కొడంగల్కి పెడితే మేము హర్షిస్తాం, సంతోషిస్తాం. వెనుకబడిన ప్రాంతం కొడంగల్, అది కొత్తగా పెట్టండి. కానీ ఆలేరులో ఉన్న తీసుకొని పోయి నేను కొడంగల్లో పెడతా అంటే దానికి మీరే కావాలా నుంచి ఎత్తుకపోయి పెట్టడానికి? ఈ గొప్పతనానికి మీకు ఈ గొప్పతనానికేనా మీరున్నది? కొత్త ఒకటి మంజూరు చేసుకొని పెట్టండి, ఎవరొద్దన్నారు? తప్పకుండా సంతోషిస్తాం. పూర్వ మహబూబ్నగర్ జిల్లాలో అటు కర్ణాటక బార్డర్లో ఉండి వెనుకబాటు గురైంది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. ఏమన్నాడంటే ఎవరు సహకరించలే, నేను డెవలప్మెంట్ చేయలే అప్పుడు అన్నారు. మంచిదే, సంతోషం, ఇప్పుడు అవకాశం వచ్చింది చేయండి, ఎవడొద్దు అన్నాడు. మళ్ళీ ఆలేరులో ఉన్నా తీసుకుపోయి పెడితే మళ్ళీ ఆలేరు వాళ్ళకి అవసరం లేదా? కాబట్టి ఆ ఆలోచన విరమించి మీరు సొంతంగా అక్కడ మెడికల్ కాలేజ్ కాకపోతే ఇంకా అనేక విద్యా సంస్థలు తీసుకురండి, హర్షిస్తాం, సంతోషిస్తాం. కానీ ఆలేరులో ఉండేటువంటిది మాత్రం షిఫ్ట్ చేయడానికి మేము అంగీకరించాం, అది సరైనది కాదు. ఆలేరు ఆ ప్రాంత ప్రజలు వాళ్ళ నోరు కూడా తీసుకుపోయి ఇంకోరికి వాళ్ళని ఎవరు కోరుకోరు కదా. అందువల్ల చేతనైతే కొత్త మెడికల్ కళాశాలను కొడంగల్కు మంజూరు చేయాలి, ఉన్నటువంటి దాన్ని షిఫ్ట్ చేయవద్దు, అది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరందరూ కూడా చూస్తున్నారు, కొన్నిసార్లు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఏమైనా అనాలంటేనే వాళ్ళు సీనియర్లు, ప్రభుత్వంలో ఉన్నారు, మమ్మల్ని అంటారా వీళ్ళు అనే ఒక ఆక్రోశానికి గురవుతారు. కనీసం విషయాలు మాట్లాడేటప్పుడు సభలో కానీ బయట కానీ వాళ్ళు they are representing the government, they are government representatives, ప్రభుత్వ బాధ్యులు వాళ్ళు. సమాజంలో బయట విఘ్నులు ఉంటారు, మీడియా ఉంటుంది, ఆలోచన పరులు ఉంటారు, అంతా ఏమెరుగని లోకమే కాదు కదా. ఒక్కొక్క అంశాన్ని పరికించి పరికించి బేరీజ్ వేసి విశ్లేషణ చేసుకొని ఆలోచించే ప్రజలు ఉంటారు సమాజంలో. ఒక మంత్రి గారు సాక్షాత్తు నీటిపారుదల మంత్రి గారు మాట్లాడతారు. సరళాసాగర్ అని ఉంటుంది వనపర్తి జిల్లాలో, first siphon system in the Asia, మొత్తం ఆసియాలోనే. నేను నిన్న ప్రకటన కూడా విడుదల చేసిన, మీరు కవర్ చేశాను. ఆయన ఏం మాట్లాడతారు, నిజాం కట్టిండని మాట్లాడతారు. నిజాంకు సరళాసాగర్కు సంబంధమే లేదు. ఇంకో విషయం నేను గుర్తు చేస్తున్నా uttam kumar Reddy గారికి, ఆయన తెలియదు, మర్చిపోయిందా మరి ఎందుకు మాట్లాడిందో తెలియదు. ఎవరి పేరు మీద అయితే ఆ ప్రాజెక్టు కట్టబడిందో సరళమ్మ అని, మరి రాయసాబ్ తల్లి ఆమె, వనపర్తి రాజు తల్లి. ఆ సరళమ్మ ఎవరు అంటే నడిగూడెం దొరసాని. నడిగూడెం దొరసాని వాళ్ళు మళ్ళీ uttam kumar Reddy గారికి బంధువులే.
మళ్ళీ బంధుత్వం మర్చిపోయిందా లేకుంటే ఏం మర్చిపోయిందో తెలియదు, కానీ మాట్లాడేటప్పుడు ఓ ప్రాజెక్టు గురించి మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి కదా. ఎంత తేలికగా మాట్లాడితే ఎట్లా? నిజాం కట్టలే, అది నేను క్లారిఫై చేసినాం. వనపర్తి సంస్థానాధీశులు వాళ్ళు వాళ్ళ సంస్థానం ఖర్చుతో డబ్బుతో 35 లక్షలతో మొదలు పెడితే తర్వాతి కాలంలో దాన్ని ఆనాటి ఇరిగేషన్ మంత్రి ఆయన జేవి నరసింహరావు గారు తర్వాతి కాలంలో వచ్చి ఆయన దాన్ని ఇనాగ్రేట్ చేసినారు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పూర్తయింది. నిజాంకు సంబంధం లేదు, నిజాం అయిపోయింది అప్పటికే. 48 సెప్టెంబర్కే నిజాం పోయింది కదా. 48 సెప్టెంబర్కే నిజాం పోయినాక నిజాం తర్వాత మొదలైనటువంటి దాన్ని అది వాళ్ళ ఖర్చులతో మొదలుపెట్టింది వాళ్ళు. హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడినాక కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వచ్చినాక కూడా వాళ్ళ కమిట్మెంట్ అది, మా అమ్మ పేరు మీద మేము కడుతున్నాం అని చెప్పి సైఫన్ కాలిఫోర్నియా ప్రాంతం నుంచి ఇంజనీర్లను తీసుకొని వచ్చి సర్వే చేయించి కట్టినారు. అది అద్భుతమైన ప్రాజెక్ట్. అది కూడా ఈ మధ్యకాలంలో 2 ఏళ్ల క్రితము నీళ్లు నిండక చాలా ఏళ్ళు అయిపోయి కరువు కాటకాలతో మేము కేఎల్ఐ నుంచి మొదటిసారి నింపినాక నీళ్లు, అదేమైందంటే నిండక నిండక నిండే వరకు ఆ కట్టకు ఎండ్రికాయలు గండు జీమాలు అవి రంధ్రాలు పెట్టి చిన్నగా ఉసిలింది. నీళ్లు నిండే వరకు రైతులందరూ వచ్చి ఆనందంగా నీళ్లు నిండిన నీళ్ళని చూస్తూ ఉన్నారు. శంకరంపేట అని ఉంటుంది కొత్తకోట మండలం, ఇప్పుడు మదనాపురం మండలంలో వస్తుంది. చాలా ఏళ్ళకి నీళ్ళు వస్తే ఊరు ఊరు పోయి నీళ్లు చూస్తూ ఉన్నారు. ఈ లోపల కింద ఉసిలేది కనిపించింది. అరే నీళ్లు ఉసులుతున్నాయి, గండి పడుతుందని రైతులు మాట్లాడుకునే లోపల గింత ఉన్న గండి గింత గింత ఇంత అయిపోయి గంట గంటన్నర లోపల గండి పడి తెగిపోయింది. తర్వాత ఇంజనీర్లంతా పోయి అసలు ఏం జరిగింది దీనికి అని చెప్పి వాళ్ళు పరిశీలన చేస్తే, మరి అప్పుడు కట్టింది కదా రాజులు కట్టింది, మరి తెగిపోయా. ఎందుకు తెగిపోయా? ఇప్పుడు ఆ రాజులను అడుగుదామా ఎట్లా తెగిపోయారు? కాలగమనంలో మెయింటెనెన్స్ లేకనో అనేక కారణాల చేతనో నీళ్లు ఒట్టిపోయో ఉంటే ఏమవుతుందంటే వాటి మీద చెట్లు మొలుస్తాయి కట్టల మీద. ఆ చెట్ల యొక్క వేర్లు బాకుతాయి, ఆ వేర్లెంబడి గండుజిమాలు పోతాయి, వెండి కచ్చలు పోతాయి. లోపల కట్టలో అంతర్భాగంలో అనేక రకాల రంధ్రాలు పడతాయి. ఒక్కసారి నీళ్ళు వచ్చినాయంటే మెల్లిగా నీళ్లు ఉసిలినాయంటే ఇమీడియట్గా అవి గండ్లు పడడానికి అవకాశం ఉంటుంది. అందుకే చెరువులు కుంటలు తొలాడిన నీళ్ళు వచ్చినప్పుడు నీరేటి కాళ్ళని ఉండేటువంటి వాళ్ళు ఎక్కడ చిన్న ఉసులుబాటు ఉంటే లోపల దిగి అవన్నీ కూడా తొక్కేవాళ్ళు. అట్లా ఈ సరళా సాగర్ అనేటువంటిది దాన్ని కూడా అది నిజాములు కట్టింది కాదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను వారిని తప్పడతలేను. నేమంటా అంటే ఇంత క్యాజువల్గా మీరు ఎట్లుంటారు అని, మీ దృష్టి అంతా ప్రభుత్వాన్ని, పోయిన ప్రభుత్వాన్ని తిట్టాలనేటువంటి దీంట్లో ఆ దుగ్ధతో విషయ పరిజ్ఞానం లేకుండా గాలికేదో మాట్లాడేటువంటి పద్ధతి మంచిది కాదు, భవిష్యత్తులోనన్నా సర్దుకోవాలని. ఇంకోటి మరో దురదృష్టం, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు కాళేశ్వరం కట్టి శబరికి నీళ్లు రాకుండా చేసేసిన మాట్లాడతారు ఆయన. తెలంగాణలో ఉండే శబరి, ఆయన మాట్లాడిన మాట కూడా శబరి తెలంగాణలో ఉందా అండి?
అయా మహానుభావం, మీ భౌగోళిక పరిజ్ఞానానికి చేతులెత్తి దండం పెడుతున్నా. ఇంత గొప్పతనాన్ని, ఇంత పాండిత్యాన్ని ప్రదర్శించకండి. శబరి నది ఒరిస్సాలో పుట్టి ఒరిస్సా ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల మధ్య దాదాపు 200 కిలోమీటర్ల పైచిలుకు సరిహద్దును ఏర్పరుస్తూ కూనవరం దగ్గర పోయి గోదావరిలో కలుస్తుంది. తెలంగాణకు శబరికి సంబంధం లేదు. తెలంగాణ సరిహద్దు దాటినాక చాలా కిందికి శబరి పోయి గోదావరిలో కలుస్తుంది. శబరి పోయి అక్కడెక్కడో కింద గోదావరిలో కలిస్తే శబరి నదికి కాళేశ్వరం నీళ్లు రాకుండా పోయినాయని మాట్లాడితే ఇదెక్కడి కథనండి బాబు? ఏం మాట్లాడుతుండ్రు? సరి చేసుకోండి, మీ అవగాహన సరి చేసుకోండి. అనుకోకుండా అయాచితంగా దొరిలేటువంటి తప్పులు ఏమంటే వాటిని సరిదిద్దుకొని భవిష్యత్తులో ఇట్లా జరగకుండా చూసుకోవాలి. దీన్ని ఏం తెలియజేస్తుంది ఈ విషయాలు అంటే మీ ఫోకస్ అంతా ఒకటే, గత ప్రభుత్వం మీద ఎట్లా బురద చల్లాలనేటువంటి ఏకైక అజెండా పెట్టుకొని పోతున్నారు కాబట్టి మీరు ఈ లోతైన పరిశీలన చేస్తలేరు. చిన్న చిన్న విషయాలలో కూడా మీరు ఆ దృష్టిని సారిస్తలేరు. దయచేసి దృష్టి సారించమని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేసీఆర్ లాగా తెలంగాణలో ఉండేటువంటి ప్రతి వాగు వంక, ఏ మండలంలో ఎక్కడ ఏ వాగు వచ్చి ఇంకో ఏ వాగులో కలుస్తుంది, ఎక్కడ ఏ చెరువు నిర్మాణమైంది, ఏ పెద్ద చెరువు ఉంది, ఏ దేవాలయం కాడ ఏ చెరువు ఉంది, ఏ చెరువు దగ్గర ఏ దేవాలయం ఉంది, కాకతీయులు కట్టింది ఏంది, శాతవాహనులు కట్టింది ఏంది, విష్ణుకుండినులు కట్టింది ఏంది, అసఫ్జాహీలు కట్టింది ఏంది, ఆంధ్రప్రదేశ్ పాలకులు చేసిన విధ్వంసం చేసినవేంది, ఇవన్నీ ఇంచించు జాగా అవగాహన చేసుకున్నారు కాబట్టి తెలంగాణను సుభిక్షం చేసిండ్రు. మీరు అది ఓర్వలేక ఇవాళ ఏదో రకంగా మీకు తప్పుడు హామీలతో అధికారం వచ్చిందని దాన్ని నిలబెట్టుకొని ఎట్లా అమలు చేయాలనో ఆ ప్రయత్నం చేయమంటే అమలు చేయలేక వెలకబడుతూ కేసీఆర్ మీద, కేసీఆర్ గత ప్రభుత్వం మీద ఇష్టారాజ్యంగా మాట్లాడేటువంటిది, అదే దోషుల్ని చేసి ఇంకా రేపు కాదు ఎల్లుండే మొత్తం తప్పులు అయిపోయింది, వీళ్ళ కథ అయిపోయింది అన్నట్లుగా ఎగిరెగిరి మాట్లాడుతుండ్రు. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీకే బాసటగా ఉంది. ఆ పార్టీ పూర్వపు అధ్యక్షులే ఎగిరెగిరి మాట్లాడుతుండ్రు, మీకు ఏమైనా నొప్పి అయితే వాళ్ళే బాధపడుతున్నారు పాపం. మరి వాళ్ళు మీరు కలిసి ఏం చేస్తారో చేయండి.